ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండమని సరంభాన్ని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని నలభై ఏడవ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శంకరు తమ హృదయం అనే ఆరామములో ఉద్యానవనమునకు ఉన్న లక్షణములు కలవని చెప్పారు. తమ హృదయానికి ఆరామానికి భేదం లేదని తెలిపారు. కాబట్టి తన హృదయం అనే ఉద్యానవనంలో విహరింపమని శివుని కోరారు. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. శంభుధ్యాన వసంత సంగిని హృదారామేఘ జీర్ణచ్చదాః శస్త్ర భక్తి లతాచ్చటా విలసితాః పుణ్య ప్రవాళశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాచ్చ సద్వాసనాః జ్ఞానానంద సుధా మరలందలహరి సంవిత్ఫలాభ్యున్నతి. ఈ శ్లోకానికి పద విభాగం ఈ విధంగా చేసుకుని చదువుకోవాలనేది అయితే విందాము. శంభుధ్యాన వసంత సంఘిని హృదారామే అఘ జీర్ణచ్ఛదాః శస్త్రాః భక్తిలతాచ్చటాః విలసితాః పుణ్య ప్రవాళశ్రితాః దీప్యంతే గుణకోరకాః జపవచః పుష్పాః చ సద్వాసనాః జ్ఞానానంద సుధామరనందలహరి సంవిత్వలాభ్యున్నతి. టీకా గురించి అయితే విందాం. శంభుధ్యాన వసంత సంగిని, శంభుధ్యాన ఈశ్వరుని ధ్యానం అనే వసంత సంగిని వసంత ఋతువుతో సంబంధం గల హృదారామే హృద్ ప్లస్ ఆరామే హృదయము అనే పూల తోట యందు శస్త్రాహ రాలిపోయిన అఘ జీర్ణచ్ఛదాహ అఘ అంటే పాపములనే జీర్ణచ్ఛదాహ అంటే ఎండుటాకులను విలసితాహ శుభ శోభాయమానములైన పుణ్య ప్రవాళశ్రితాహ పుణ్య ప్రవాళ పుణ్యములనే చిగురుటాకులను శ్రితాహ పొందిన పొందిన వ్యయమును పొందిన వ్యయమును గుణకోరకాహ అంటే గుణములనే మృగ్గలు కలవియును జపవచః పుష్పాహ జపవచః జపవాకులనే పుష్ప పుష్పాహ ప్లస్ చ పుష్పములు కలవియును సద్వాసనాహ సత్కర్మ సంస్కారములనే సువాసనలు కలవియును భక్తి లతాచటాహ భక్తి అనే లతల సముదాయములను జ్ఞానానంద సుధామరనందలహరి జ్ఞాన అంటే జ్ఞానము ఆనంద ఆనందమనే సుధామరంద అమృత మకరందముల యొక్క లహరి ప్రవాహము సంవిత్కలాభ్యున్నతి సంవిత్ బ్రహ్మజ్ఞానము అనే ఫల ఫలము యొక్క అభ్యున్నతి అభ్యు అభివృద్ధియును దీప్యంతే ప్రకాశిస్తూ ఉన్నాయి అని టీకాలో చెప్తున్నారు. తర్వాత తాత్పర్యత మనం విందాం. ఈశ్వర, మీ ధ్యానము వసంతకాలంగా సంప్రాప్తము కాగా నా హృదయం అనే పూల తోటలో పాపములన్నీ పండుటాకుల వలె రాలిపోతున్నాయి.
రాలిపోయాయి. పుణ్యములు చిగురుటాకులుగా మొలిచాయి. వాటి మీద సద్గుణములు మొగ్గలుగా బయలుదేరాయి. నవవనలాడే మీ భక్తి తీగలు ఆ నవవనలాడే మీ భక్తి తీగలు సాగుతున్నాయి. నీ తీగల యందు జపవచనములనే పుష్పములు ఉదయించాయి. అవి సత్కర్మ సంస్కారములని సువాసనలు వెదజల్లుతున్నాయి. జ్ఞానము ఆనందము అనేవి అమృత మకరందాల్లాగా ప్రవహిస్తున్నాయి. బ్రహ్మజ్ఞానం ఫలములుగా స్ఫురిస్తుంది. ఈ విధంగా నా హృదయము ఉద్యానవనమునకు ఉండే అన్ని లక్షణాలతో ప్రకాశిస్తుంది. కాబట్టి నా హృదయం కూడా ఉద్యానవనమే అని చెప్పాలి. ఈశ్వర, నువ్వు ఇందులో నివసించు అని ప్రార్థన. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. శంకర్ ఈ శ్లోకంలో పరమేశ్వర ధ్యానాన్ని వసంత ఋతువుగా వర్ణించారు. వసంత ఋతువు రాగానే ఉద్యానవనంలో పండుటాకులు రాలిపోతాయి, చిగుళ్ళు వస్తాయి, మొగ్గలు వస్తాయి, తీగలు సాగుతాయి, పుష్పములు వికసిస్తాయి, పూల సువాసన వ్యాప్తిస్తాయి, పూల నుండి అమృత మకరందాలు ప్రవహిస్తాయి, పళ్ళు పండుతాయి. మన హృదయం పూల తోట వంటిది. ఆ పూల తోటకు వసంత వసంత ఋతువు వస్తుంది, వచ్చింది. మన హృదయం పూల తోటలో మన హృదయము పూల తోట వంటిది. ఆ పూల తోటకు వసంత ఋతువు వచ్చింది. హృదయం అనేది పూల తోట అనుకుంటే ఈశ్వర ధ్యానం దేనికి ఆ దానికి వసంత ఋతువు వంటిది, దానికి వసంత ఋతువు వంటిది. మనము మన హృదయానికి ఈశ్వర ధ్యానంతో సంబంధం కలిపితే వసంత ఋతువు సంబంధంతో పూల తోటలో వచ్చిన మార్పులు మాదిరిగానే మన హృదయంలో కూడా మార్పులు వస్తాయని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. ఆ మార్పులు ఎలా ఉంటాయట? హృదయం అనే పూల తోటకు పరమేశ్వర ధ్యానం అనే వసంతకాల సంబంధం కలుగగానే పాపములని పండుటాకులు రాలిపోతాయి, పుణ్యములని చిగురుటాకులు శోభిస్తాయి, పుష్పములు వికసిస్తాయి, ఉత్తమ సంస్కారములని పరిమ పరిమళాలు వ్యాప్తిస్తాయి, జ్ఞానము ఆనందము అనే పూదేనెలు కురుస్తాయి, బ్రహ్మజ్ఞానం అనే పండు ఉద్భవించ ఉద్భవిస్తుంది. ఈ ఈశ్వర ధ్యానం వలన కలిగే ఫలితాలను శంకర్లు ఈ శ్లోకంలో పై విధంగా తెలిపారు. మన హృదయం ఈశ్వర ధ్యానంలో నిమగ్నం కావాలని ఆ విధంగా ఆ మనకు సూచించారు. మన హృదయము కనుక ఈశ్వర ధ్యానం చేస్తూ వసంత ఋతువులోని అరామలలా ఉంటే అందులో పరమేశ్వరుడు నివసిస్తాడని శంకర్లు మనకు సూచించారు. అయితే మన శ్లోకం విన్నాక మొదటి లైన్ గురించి అయితే మనం విన్నాం. శంభుధ్యాన వసంతగిని హృదయారామే హృదారామే, శంభుధ్యాన వసంత సంగిని హృదారామే. హృదారామే అనగా మనస్సు అనే పూల తోట యందు, శంభుధ్యాన వసంత సంగిని, శంభుధ్యాన అనగా ఈశ్వరుని ధ్యానించడం, మరింత సంగిని అనగా వసంత సంగిని అనగా వసంత ఋతువుల సంబంధం కలిగి ఉండటం, మనసుకు ఈశ్వరుని ధ్యానించడం అనే వసంత ఋతువుల సంబంధం ఏర్పడితే ఏం జరుగుతుందో ముందు పాదాల్లో మనం విందాం. ధ్యానం అంటే ఇతర విషయాల మీద స్మృతి లేకుండా పోయి కేవలం భగవంతుడు మాత్రమే శృతిలో ఉండడం. సామాన్యంగా మనం జపతపాలు చేస్తున్నప్పుడు ఇతర విషయాల మీద అప్రయత్నంగా మన దృష్టి పోతూ ఉంటుంది. అలాగే మనం ఇతర ఇంద్రియ విషయాలు నిమగ్నం ఉన్నప్పుడు కూడా భగవంతుడు జ్ఞాపకం రావాలి. మనకు ఇంద్రియ విషయాలపై మక్కువ ఎక్కువ కాబట్టి ఆ విషయాలు మనం జపతపాలు చేస్తూ ఉన్న జ్ఞాపకానికి వస్తాయి. అదే భగవంతుని యందు గొప్ప ప్రేమ మనకు ఉంటే మనం ఏ పని చేస్తూ ఉన్నా భగవంతుడి జ్ఞాపకం వస్తాడని చెప్తూ ఉన్నారు. తర్వాత రెండోది అయితే విన్నాం. శస్త్రాహ అగ జీర్ణచ్ఛదాహ. జీర్ణచ్ఛదాహ అంటే పండిపోయిన ఎండుటాకులు. అగజీర్ణచ్ఛదాహ అంటే పాపములనే పండుటాకులు. శస్త్రాహ అనగా రాలిపోతాయట. ఈశ్వర ధ్యానంతో హృదయానికి సంబంధం కలిగితే పాపములు పండుటాకు వలె రాలిపోతాయి. తర్వాత మూడోది అయితే విన్నాం. పుణ్య ప్రవాళశ్రితాహ గుణకోరకాహ. పుణ్య ప్రవాళ అంటే పుణ్యములని చిగుళ్ళు ఉదయిస్తాయి. శ్రితాహ అంటే పుణ్యాలని చిగుళ్లకు చిగుళ్లను ఆశ్రయించుకుని గుణకోరకాహ అంటే సద్గుణములు అనే మొర్గలు వికసిస్తాయి. హృదయం అని పూల తోటకు ఈశ్వర ధ్యానం అనే వసంతకాలం రాగానే పుణ్యాలను చిగుళ్ళు వికసిస్తాయి, సద్గుణములని మృగ్గలు ఉదయిస్తాయి. తర్వాత నాలుగోదైతే విన్నాం. జపవచ పుష్పాచ్చ సద్వాసనాహ భక్తి లతాచ్చటాహ. జపవచ పుష్పాహ ప్లస్ చ. జపవచ అంటే జన జపవాకులు, జపవాకులని పుష్పాలు ఉదయిస్తాయి. సద్వాసనాహ అంటే సత్ ప్లస్ వాసనాహ, సతాం వాసనాహ అనగా సాధు కర్మల యొక్క సంస్కారములు అనే మంచి వాసన వ్యాప్తిస్తాయి. భక్తి లతాచ్చటాహ, లతాచ్చటాహ అంటే తీగలు గుంపులు, భక్తి లతాచ్చటాహ అనగా భక్తి అనే లత గుంపులు వికసిస్తాయి. హృదయారా హృదయారామంలో హృదయారామంలో ఈశ్వర ధ్యాన వసంతరా వసంతాగమనంతో జ జపవాకులనే పుష్పాలు వికసిస్తాయి. సత్కర్మలనే సువాసనలు వ్యాప్తిస్తాయి. భక్తి అనే తీగల గుంపులు కొనలు సాగుతాయి. సత్ఫలం సంవిత్ ఫలం, సంవిత్ అనగా బ్రహ్మజ్ఞానం. ఫలాభ్యున్నతి, ఫల ప్లస్ అభ్యున్నతి అంటే ఫలాల యొక్క వృద్ధి అంటే ఫలము పుడుతుంది. బ్రహ్మజ్ఞాన ఫలము ఉదయిస్తుంది. దీప్యంతి అంటే ప్రకాశిస్తాయి. ఈశ్వర ధ్యానం వసంత ఋతువుల సంబంధం ఏర్పడగానే హృదయాన్ని పూల తోటలు జ్ఞానము ఆనందము అనే అమృత మకరందాల ప్రవాహం ప్రవహిస్తుంది. బ్రహ్మజ్ఞానం అనే ఫలము ఉద్భవించి ఉద్భవిస్తుంది అని ఈ నలభై ఏడో శ్లోకంలో చెప్పు చెప్పి ఉన్నారు అనమాట. తర్వాత మనము నలభై ఎనిమిదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.